NIGHA NEWS కి స్వాగతం. శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తోనే ఏఎల్ పురం గ్రామ అభివృద్ధికి మహర్దశ పట్టిందని మాజీ జెడ్పిటిసి చిటికెల తారక వేణుగోపాల్ అన్నారు. కొయ్యూరు గొలుగొండ మండలాల రైతులకు ఉపయోగపడే బంగారంపేట ఆయకట్టుకు కొత్త గేట్ల ఏర్పాటుతో దిగువన ఉన్న ఏడు వందల యాభై ఎకరాలకు నేటితో మోక్షం లభించిందని ఆయన తెలిపారు. ముందుగా బంగారంపేట ఆయకట్టుకు కొత్త గేట్లు ఏర్పాటు చేసి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరుల సమావేశంలో మాజీ జెడ్పిటిసి తారక వేణుగోపాల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బంగారంపేట ఆయకట్టు నీటి సంఘం చైర్మన్ మువ్వల సత్యబాబు, టీడీపీ నాయకులు పోతుల రాజుల నాయుడు, పైల శివ, నూతిగట్టు అప్పలరాజు, ఆయకట్టు రైతులు తదితరులు పాల్గొన్నారు.
పోతే ఆయన దృష్టిలో తీసుకెళ్తే స్కూల్ బిల్డింగ్ ఒక పద్దెనిమిది లక్షలు, అలాగే ప్లే గ్రౌండ్ బాగోలేదని చెప్తే దానికి ఒక ఐదు లక్షలు, కాంపౌండ్ వాళ్ళకి ఒక ఐదు లక్షలు, సుమారు ఒక హై స్కూల్కే ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా కూడా చాలా ముఖ్యమైనది. కానీ వైసీపీ గవర్నమెంట్ హయాంలో పూర్తిగా పాడి రైతులకు ఇచ్చే సబ్సిడీలు కానీ, వ్యాక్సిన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ అన్నీ కూడా తీసేసి పాడి రైతులకు ఎంతో అన్యాయం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాక్సిన్ వ్యాక్సినేషన్ స్టార్ట్ చేశారు. అలాగే మళ్ళీ దానా, ఇప్పుడు దానా కొనుక్కుంటే రైతులకు గిట్టుబాటు అవ్వట్లేదు, బయట పోలు ఖరీదు అయిపోతుందని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ అంటే బయట పదకొండు వందల రూపాయలు ఉన్న దానానే ఐదు వందల యాభై రూపాయలకి రోజు రైతులకి ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వం. అలాగే కాదు పెన్షన్స్ ఆడు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పడితే వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచి మాట నిలుపు నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే మూడు బండ్లు గ్యాస్ మహిళలకు ఇస్తున్నారు, ఆ పథకం కూడా స్టార్ట్ చేశారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అన్న మాట ప్రకారం అంతెందుకు రేషన్ కార్డులు, చాలామంది రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడేవారు. అలాంటి ఇప్పుడు నూతనంగా రేషన్ కార్డులు కూడా ఇచ్చి లబ్ధిదారులకు సాయం చేయాలని చెప్పి ప్రభుత్వం ఆశిస్తుంది. ఇంత తక్కువ సమయంలో మా ప్రభు మా గ్రామానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇచ్చి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్న అయ్యన్నపాత్రుడు గారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఎలవేళ మీరు రుణపడి ఉంటామని చెప్పి ఈ సమావేశంలో తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం. బంగారుపేట ఆయకట్టు అని ఒక ఆయకట్టు ఉంది. సుమారు కొయ్యూరులో మన ఏఎల్పురం, కేడీపేట, నాగాపురం, కొంగసింగి ఈ ఐదు గ్రామాల రైతులకి జీవనాధారం. సుమారు ఏడు వందల ఎకరాలు ఆయకట్టు ఉంది ఆ భూమికి, ఆ కట్టు కింద. అయితే గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో కనీసం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటూ ఒకటి ఉన్నదని చెప్పి ప్రజలు మర్చిపోయారు. ఆరు సంవత్సరాల నుంచి ఆ కట్టుతాడు మీరు చూశారు. ఇప్పుడు ఆ రెండు గేట్లు పోయాయి. ఆ రెండు గేట్లకి అయ్యే ఖర్చు రెండు లక్షల రూపాయలు. రెండు లక్షల రూపాయలు ఆ రోజులో ఖర్చు పెట్టుంటే ఈ ఏడు వందల ఎకరాలకి మంచి నీరు, సాగునీరు వద్దును. అంతేకాకుండా ఈ వరదల సమయంలో రెండో గేట్ లేకపోవడం వల్ల ఈ వరద వచ్చినప్పుడు ఈ గడ్డ, ఈ వరద అంతా కూడా కాలువ అంట వచ్చి కాలువలు గండీలు కొట్టేయడం, మా రైతు పొలాలు మునిగిపోవడం, అలాగే చెరువు గోట్లు కొట్టేయడం, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా సరే ఎవరు పట్టించుకోలేదు. మన నూతనంగా మన మొగల సత్యనారాయణ నీటి సంఘం చైర్మన్ ఎన్నికైనప్పుడు రైతులందరూ కలిసి అయ్యన్నపాత్రుడు గారిని కలవడానికి వెళ్ళాం. వెళ్ళిన వెంటనే మా చైర్మన్ గారు అడగడం జరిగింది. రైతులు మా చైర్మన్ గారు ఇలాగ గేట్లు లేవండి, గేట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, ముందు గేట్లు కొంచెం మాకు ఇప్పించాలని చెప్పి కోరితే వెంటనే ఆయన మాట ఇచ్చి ఈరోజు తయారు చేస్తే అది పెద్ద క్వాలిటీ ఉండట్లేదు, సరిగ్గా ఎన్నాళ్ళు మన మనలేదని చెప్పి ధవళేశ్వరం నుంచి అక్కడి నుంచే గేట్లు తయారు చేసి రెండు లక్షల రూపాయలతో గేట్లు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా రైతుల తరఫున నేను అయ్యన్నపాత్రుడు గారి కుదరలు చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా పూడుకు చెరువు కాలువ అంతా పూడుకుతో నిండిపోయింది, నీరు ఎక్కట్లేదని చెప్తే ఎన్ఆర్జిఎస్ నిధుల నుంచి ఐదు రూ ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి కాలువను కూడా పూడుకులు తీయడం జరిగింది. అంతేకాకుండా ఎలాగ సందర్భం వచ్చింది మీరు అందరూ వచ్చాక చెప్పుకోవాలని చెప్పి చెప్తున్నాను. మా ఏఎల్పురం గ్రామానికి ఇంకా అంటే ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం కూడా అవ్వలేదు. సంవత్సరం కూడా అవ్వకుండానే సుమారు ఇరవై నాలుగు సీసీ రోడ్లు ఇచ్చి సీసీ రోడ్లు ఖర్చుగా కోటి డెబ్బై లక్షల రూపాయలు ఈ ఈ పది నెలలు పదకొండు నెలలు మా మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ ఎప్పుడో మా తాతగారు టైంలో వేసిన పోల్స్, ఆ పోల్స్ అన్నీ దూరం దూరం అయిపోయి కొన్ని పోల్స్ శిథిలం అయిపోయి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోతే అయ్యన్నపాత్రుడు దృష్టి పెడితే నలభై ఎనిమిది లక్షలతో ఏఎల్పురంలో సుమారు నలభై కొత్త పోల్సు, అలాగే రెండు సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫర్లు, రెండు ఫార్టీ ఫార్టీ కేవీ ట్రాన్స్ఫర్లు వేసి విద్యుత్ వ్యవస్థని మళ్ళీ లో వోల్టేజ్, అది కొన్ని ప్రాంతాల్లో లో వోల్టేజ్ వస్తే అవన్నీ సరిచేసి మా గ్రామానికి ఆయన అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాని హై స్కూల్.